జుంటి తేనె ధారల కంటే మధురమైన వాక్యాన్ని అనుదినము విందాం, అందరికీ వినిపిద్దాం. వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము నలభై ఒకటవ అధ్యాయము. రెండు సంవత్సరాల తరువాత ఫరోకు ఒక కల వచ్చింది. అందులో అతడు నది దగ్గర నిలబడి ఉన్నాడు. నదిలో నుండి బలసిన నున్నని ఆవులు ఏడు పైకి వచ్చి జమ్మిగడ్డిలో మేస్తున్నాయి. వాటి తరువాత చిక్కిపోయిన నీరసమైన మరో ఏడు ఆవులు నదిలో నుండి పైకి వచ్చి ఆ ఆవుల దగ్గర నది ఒడ్డున నిలుచున్నాయి. అప్పుడు చిక్కిపోయిన నీరసమైన ఆవులు బలిసిన నున్నని ఆ ఏడు ఆవులను మృంగివేశాయి. దానితో ఫరో మేల్కొన్నాడు. కాసేపటికి అతడు నిద్రపోయి రెండోసారి కలకన్నాడు. అందులో ఏడు పుష్టిగల మంచి వెన్నులతో దండు ఒకటి పైకి వచ్చింది. వాటి తరువాత మరో ఏడు వెన్నులు మొలిచాయి. అవి పేలవి, తూర్పు గాలికి ఎండిపోయినవి. అప్పుడు ఆ పేల వెన్నులు పుష్టిగల మంచి వెన్నులను మృంగివేశాయి. దానితో ఫరో మేల్కొని అది కల అని గ్రహించాడు. ఉదయమైనప్పుడు అతని మనసు కలతగా ఉంది గనుక అతడు ఈజిప్టు దేశంలో ఉన్న మాంత్రికులను, పండితులను అందరినీ పిలిపించి తన కలలను వాళ్ళతో చెప్పాడు. కానీ ఫరోకు ఆ కలభావం తెలపడానికి ఎవరి చేత కాలేదు. అప్పుడు పానపాత్ర అందించేవాడు ఫరోతో ఇలా చెప్పాడు, ఈవేళ నా తప్పులు గుర్తుకు వస్తున్నాయి. ఫరో తన సేవకుల మీద కోప్పడి నన్ను రొట్టెలు చేసే మనిషిని మా ఇద్దరిని రాజ సంరక్షక సేనాధిపతి ఇంట కావలిలో ఉంచాడు. నేను అతడు ఇద్దరము ఒకే రాత్రిలో వేరువేరు భావాలు గల కలలు కన్నాం. అప్పుడు అక్కడ మాతో పాటు ఒక యువకుడు ఉన్నాడు. అతడు హీబ్రూవాడు, రాజ సంరక్షక సేనాధిపతికి దాసుడు. మేము ఆ కలలు చెప్పినప్పుడు అతడు వాటి భావాలు తెలియజేశాడు. అతడు మాకు తెలిపిన భావాల ప్రకారమే అంతా జరిగింది. నా ఉద్యోగం నాకు మళ్ళీ ఇప్పించటము, రొట్టెలు చేసే మనిషిని ఉరిదీయడము జరిగింది. అప్పుడు చక్రవర్తి యోసేపును పిలిపించాడు. అతన్ని చెరసాలలో నుండి త్వరగా రప్పించారు. అతడు క్షవరం చేసుకుని బట్టలు మార్చుకుని ఫరో దగ్గరకు వచ్చాడు. చక్రవర్తి యోసేపుతో, నేను ఒక కల కన్నాను. దాని భావం చెప్పడానికి ఎవరి చేత కాకపోయింది. నీవు కలలు వింటే వాటి భావాలు తెలుపగలవని నీ గురించి విన్నాను అన్నాడు. యోసేపు చక్రవర్తితో, అది నా చేత అయ్యేది కాదు, దేవుడే ఫరోకు అనుకూలమైన సమాధానం ఇస్తాడు అని జవాబిచ్చాడు. అప్పుడు చక్రవర్తి యోసేపుతో ఇలా చెప్పాడు, నా కలలో నేను నది ఒడ్డున నిలబడ్డాను. హఠాత్తుగా నదిలో నుండి బలసిన నున్నని ఏడు ఆవులు పైకి వచ్చి జమ్ముగడ్డిలో మేస్తున్నాయి. వాటి తర్వాత మరో ఏడు ఆవులు పైకి వచ్చాయి. అవేమో చిక్కిపోయినవి, నీరసంగా చాలా వికారంగా ఉన్నాయి. అంత వికారమైనవి ఈజిప్టు దేశమంతట్లో నాకు ఎన్నడూ కనిపించలేదు. చిక్కిపోయిన నీరసమైన ఆవులు బలిసిన ఆ మొదటి ఏడు ఆవుల్ని మృంగివేశాయి. అవి కడుపులో పడ్డాక అవి కడుపులో పడ్డట్టు కనిపించలేదు. అంటే మొదట అవి ఎంత నీరసంగా ఉన్నాయో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. అప్పుడు నేను మేల్కొన్నాను. తరువాత నా కలలో నేను చూస్తుండగా ఏడు పుష్టిగల వెన్నులతో దంటు ఒకటి పైకి వచ్చింది. వాటి తరువాత మరో ఏడు వెన్నులు మొలిచాయి. అవి పీలవి, వాడిపోయినవి, తూర్పుగాలికి ఎండిపోయినవి. ఈ పీల వెన్నులు ఆ మంచి వెన్నుల్ని మృంగివేశాయి. ఇదంతా మాంత్రికులకు తెలియజేశాను గాని దాని భావం చెప్పడానికి ఎవరి చేత కాలేదు. యోసేపు చక్రవర్తితో ఇలా అన్నాడు, ఫరోకు వచ్చిన కలల భావం ఒకటే. దేవుడు తాను జరిగించనయ్యున్నది ఫరోకు తెలిపాడు. ఆ ఏడు మంచి ఆవులు ఏడేళ్ళు, ఆ ఏడు మంచి వెన్నులు ఏడేళ్ళు. కల ఒకటే. వాటి తరువాత పైకి వచ్చిన చిక్కిపోయిన నీరసమైన ఏడు ఆవులు, తూర్పుగాలికి ఎండిపోయిన ఏడు పీల వెన్నులు కూడా ఏడేళ్ళు. అవి ఏడేళ్ల కరువును సూచిస్తాయి. నేను ఫరోతో చెప్పినట్టే దేవుడు తాను జరిగించనయ్యున్నది ఫరోకు తెలిపాడు. వినండి, ఈజిప్టు దేశమంతా విస్తారమైన పంటలు పండే ఏడేళ్లు రాబోతున్నాయి. ఆ తరువాత ఏడేళ్ల కరువు వస్తుంది. ఆ విస్తారమైన పంటలను అప్పుడు ఈజిప్టు దేశం మర్చిపోతుంది. ఆ కరువు దేశాన్ని పాడు చేస్తుంది. తరువాత రాబోయే కరువు కారణంగా దేశంలో ఆ పంటల సమృద్ధి జ్ఞాపకంలో లేకుండా పోతుంది. ఎందుకంటే ఆ కరువు చాలా తీవ్రంగా ఉంటుంది. దేవుడు ఇలా జరిగించడానికి నిశ్చయించుకున్నాడు. ఆయన సంకల్పం త్వరలోనే సిద్ధిస్తుంది. ఈ కల ఫరోకు రెండు సార్లు రావడంలో భావం ఇదే. అందుచేత ఇప్పుడు ఫరో తెలివితేటలు గలవాణ్ణి వెదకి అతన్ని ఈజిప్టు దేశంపై నియమిస్తే బాగుంటుంది. ఫరో అలా చేసి పై విచారణకర్తలను కూడా ఆ దేశం మీద నియమించి పంటలు సమృద్ధిగా పండే ఏడేళ్లలో ఈజిప్టు అంతటా ఐదో భాగం తీసుకుంటే బాగుంటుంది. వారు రాబోయే ఈ మంచి ఏళ్లలో పండే ఆహారమంతా సేకరించి ఆ ధాన్యం ఫరో ఆధీనంలో కూడబెట్టి పట్టణాల్లో ఆహారం భద్రం చేయాలి. కరువు చేత ఈ దేశం నాశనం కాకుండా ఈజిప్టులో రాబోయే ఏడు కరువు సంవత్సరాలలో దేశంలో కూడబెట్టిన ఆహారం ఉంటుంది. ఆ మాట ఫరోకు అతడి పరివారంలో అందరికీ నచ్చింది. అప్పుడు ఫరో తన పరివారంతో, అతడిలాగా దైవాత్మ గలవాడు మరొకడు మనకు దొరుకుతాడా అన్నాడు. యోసేపుతో ఫరో అన్నాడు, దేవుడు ఇదంతా నీకు తెలిపాడు గనుక నీకున్నంత తెలివితేటలు ఇంకెవరికీ లేవు. నీవు నా భవనంలో పై అధికారివై ఉంటావు. నా ప్రజలంతా నీకు లోబడతారు. సింహాసనం విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాణ్ణిగా ఉంటాను. ఫరో ఇంకా యోసేపుతో, విను, ఈజిప్టు దేశమంతటి మీద ఇప్పుడు నీకు అధికారం ఇస్తున్నానని చెప్పి తన చేతికి ఉన్న రాజముద్రగల ఉంగరం తీసి యోసేపు చేతికి పెట్టి శ్రేష్టమైన దుస్తులు అతనికి తొడిగించి అతని మెడలో బంగారు గొలుసు వేశాడు. అప్పుడు చక్రవర్తి తన రెండో రథంలో అతన్ని కూర్చోబెట్టాడు. రథం సాగుతూ ఉంటే అతని ముందర జనం త్రోవ ఇవ్వండి అని కేకలు వేస్తూ ఉన్నారు. ఇలా చక్రవర్తి యోసేపుకు ఈజిప్టు దేశమంతటి మీద అధికారం ఇచ్చాడు. చక్రవర్తి యోసేపుతో, నేను ఫరోను, నీ సెలవు లేకుండా ఈజిప్టు అంతటా ఎవ్వరూ ఏమీ చెయ్యకూడదు అన్నాడు.
చక్రవర్తి యోసేపుకు చన్ పన్ హని పనేహు అనే మారు పేరు పెట్టాడు. అంతేగాక ఓను అనే పట్టణం యాజీ అయిన పోతీఫరు కూతురిని యోసేపుకు ఇప్పించి పెళ్లి చేశాడు. ఆమె పేరు ఆసెనతు. తరువాత యోసేపు ఈజిప్టు దేశ సంచారం చేశాడు. ఫరో మొదట నిలబడ్డప్పుడు యోసేపు ముప్పై ఏళ్లవాడు. ఫరో యోసేపు ఫరో సముఖం నుండి వెళ్ళి ఈజిప్టు దేశంలో నలుదిక్కులా ప్రయాణం చేశాడు. సమృద్ధిగా పండిన ఆ ఏడేళ్లలో భూమి చాలా ఫలవంతంగా ఉంది. ఈజిప్టు దేశంలో ఉన్న ఏడేళ్ల ఆహారమంతా యోసేపు సేకరించి దానిని పట్టణాలలో నిలువ చేశాడు. ఏ పట్టణం చుట్టూ ఉన్న పొలాల పంట ఆ పట్టణంలో నిలువ చేశాడు. యోసేపు చాలా ధాన్యం పోగు చేశాడు. అసలు అది సముద్రం ఇసుకంత సమృద్ధిగా ఉంది. కొలవడానికి వీలు లేనంతగా ఉండడం చేత వాళ్ళు కొలవడం మానివేశారు. కరువు ఆరంభించిన సంవత్సరానికి ముందే యోసేపుకు ఇద్దరు కొడుకులు జన్మించారు. అతనికి వారిని ఓను అనే పట్టణం యాజీ పోతీఫర కూతురు ఆసెనతు కన్నది. యోసేపు మొదట పుట్టిన వానికి మనష్షే అనే పేరు పెట్టాడు. ఎందుకంటే దేవుడు నా కష్టాన్నంతా నా తండ్రి ఇంటిని నేను మర్చిపోయేలా చేశాడు అనుకున్నాడు. రెండో కొడుకుకు ఎఫ్రాయిము అనే పేరు పెట్టాడు. ఎందుకంటే నేను బాధ అనుభవించిన దేశంలో దేవుడు నన్ను ఫలవంతంగా చేశాడు అనుకున్నాడు. తరువాత ఈజిప్టు దేశంలో సమృద్ధిగా పండిన ఏడు ఏళ్లు గడిచిపోయాయి. యోసేపు చెప్పినట్టే ఏడు కరువు ఏళ్ళు ఆరంభమయ్యాయి. అన్ని దేశాల్లో కరువు వచ్చింది. అయితే ఈజిప్టు దేశం అంతటా ఆహారం ఉంది. ఈజిప్టులో అన్ని చోట్లకు కరువు వ్యాపించాక ప్రజలు ఆహారం కోసం చక్రవర్తితో మొరపెట్టుకున్నారు. ఫరో ఈజిప్టు వాళ్ళందరికీ, మీరు యోసేపు దగ్గరికి వెళ్ళి అతడు మీతో చెప్పేదేదో అది చేయాలి అని చెప్పాడు. ఆ కరువు లోకమంతటికీ వచ్చింది. యోసేపు గిడ్డంగులన్నీ విప్పించి ఈజిప్టు వాళ్లకు ధాన్యం అమ్మాడు. ఈజిప్టు దేశంలో కరువు తీవ్రంగా ఉంది. అంతేగాక ఆ కరువు లోకంలో అంతటా తీవ్రంగా ఉండడం చేత యోసేపు దగ్గర ధాన్యాన్ని కొనడానికి లోకమంతా ఈజిప్టుకు వచ్చింది. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.